హాయ్ హలో అందరికీ నమస్కారం. నా పేరు సాయి అశ్విన్. నా యూట్యూబ్ ఛానల్ పేరు Hashwin Local. ఇప్పుడైతే మన దగ్గర అయితే నరసింహ గారు ఉన్నారు. ఆయన 100కు పైగా స్టేజ్ నాటకాలు, సినిమాస్లో యాక్ట్ చేసి ఇప్పుడైతే వచ్చారు. ఇప్పుడు మన Hashwin Local YouTube ఛానల్లో నరసింహ గారు చేసే కంటెంట్ ఏంటంటే ఇల్లరికం అల్లుడు. అల్లుడి జీవితంలో ఎంజాయ్మెంట్ లేకుండా 25 సంవత్సరాలు బాధలు పడుతూ కష్టాలు పడుతూ ఒకరోజు హైదరాబాద్ బయలుదేరాడు. వారమంతా ప్రశాంతంగా హాయమైన జీవితం గడపాలని హైదరాబాద్కి వచ్చేసాడు. ఇప్పుడు ఆ ఎంజాయ్మెంట్ ఎలా ఉందో చూద్దామా, రండి.
లాహిరి లాహిరి లాహిరిలో ఓహో జగమే ఊగెనుగా సాగెనుగా.
ఏం బాబాయ్, మంచి హుషారు మీద పూల రంగులాగా బయలుదేరా.
బాబాయా గేబాయా ఎవరికరా బాబాయ్? ఇక్కడ యూత్ యూత్ రా యూత్.
పూల రంగులాగా మెరిసిపోతున్నావు కదా.
ఎలా ఎలవాయి చెప్పొచ్చా గానీ. ఛీ! రాక రాక అవకాశం వచ్చి నేను మంచి ఊపు మీద వెళ్తుంటే బాబాయ్ అంటే బాబాయ్ ఎదవా అపశకునం అపశకునం పొద్దున్న ఎదురైంది. ఆ? ప్రతి కుక్కకు రోజు వస్తుందని ఎవరన్నారా కానీ అది నగ్న సత్యం నాకు ఇలా అర్థమైపోనాది. లేకపోతే ఏటి, మా అమ్మకి మాట ఇచ్చేసి బయట తల్లిని మనవాడేసి ఇల్లరికం వెళ్ళిపోయినాను అంతే. 25 ఏళ్ళు కుడితిలో పెట్ట ఎలికలాగా గిలిగిలి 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 కొట్టేసుకున్నాను కదేటి. లైఫ్ అంటే వాటో వాటో అనుకొని అది చేసేద్దాం ఇది చేసేద్దామని ఏదేదో ఊహించేసుకున్నాను. ఆ ఊహలన్నీ ఇప్పుడు నిజం చేసేసుకుంటా. ఏండి గోదావరి ఎక్స్ప్రెస్ ఎన్ని గంటలకు వస్తుందండి? ఏంటే అనకాపల్లి దగ్గర రైలు పట్టాల కింద కంకరాళ్ళు మారుతున్నారా? మరో గంట ఆలస్యంగా వస్తుందా? ఓలమ్మ ఓలమ్మ ఓలమ్మ, 25 ఏళ్ళు ఓపిక పట్టినోడిని ఓ గంట ఆగలేనేటి. ఈలోపు అబ్బిడిగాడి కాలింగ్ చేసేసి ఏర్పాట్లన్నీ పురమాయిస్తున్నాడు. కనేసుకుంటే ఓ పని అయిపోతుంది. ఓరప్పుడు రైలు స్టేషన్కి వెళ్ళిపోచ్చేసినాను రా. ఏంటి ఎవరంతాడేంటి, కొంపదీసి మర్చిపోయినాడా ఏంటి? ఓరప్పుడు నేను రా పిక్కలతో ఉన్నాయండి. గుర్తుపట్టేసినాడు గుర్తుపట్టేసినాడు. ఇదిగో ఏర్పాట్లన్నీ పురమాయించేస్తున్నావా? హైదరాబాదులో మంచి హోటల్లో రూమ్ బుకింగ్ చేసేసినావా? చేసేస్తావు నువ్వు చేసేస్తావు. ఇదిగో వచ్చిన గుంట మళ్ళీ అగ్గిపించకూడదు. వారం రోజులు నా గదిలోనే నా ఒడిలోనే ఉండిపోవాలా. డబ్బులకే వెనకాడకు, ఎంతైనా పర్లా, అక్కడికి వచ్చాక ఇచ్చేసుకుంటాలే. ఇదిగో ఏటే ఏటనబాకు ఏర్పాట్లు చేసేస్తున్నావు, చేసేసావు అంతే అంతే.
ఏంటి మళ్ళీ ఫోన్ మోగుతున్నది? ఇప్పటిదాకా అప్పటిగారితో మాట్లాడినాను కదా. ఏట్రా నువ్వు అనేది? ఇందాక ఫోన్ చేస్తుంటే కట్ అయిపోనాదా? గుయ్యి గుయ్యమనే సౌండ్ వస్తున్నదా? ఓలమ్మ ఓలమ్మ ఓలమ్మ, నేను రైలు ఎక్కాక చేసేస్తాను, నువ్వు పెట్టేసే. అరే ఇప్పటిదాకా అప్పటిగారితో మాట్లాడినాను కదా, ఎవరితో మాట్లాడాను? ఓలమ్మ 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 ఓలమ్మ, పైడి తల్లి, మా ఆవిడికి ఫోన్ చేసి నా బండారం నానే బయట పెట్టేసుకున్నాను. ఓలమ్మ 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 ఓలమ్మ, నా కొంప మునిగిపోయినదే. ఓలమ్మ ఓలమ్మ ఓలమ్మ, నా కొంప మునిగిపోయినదే. వచ్చేసినావు పైడి తల్లి. నిన్ను వారం రోజులు ఒగ్గేసి నేను ఎలా ఉండగలను? ఉండలేను కదా. అమ్మ తోడు, నేను ఎక్కడికి వెళ్ళనే. ఇదిగో సంచి చుట్టుకో, ఇంటికి వెళ్దాం.
If you like the video, please comment, share and remember to subscribe.